బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణలో లోక్సభ స్థానాలకు పోటీ చేసే బీఆర్ఎస్ అభ్యర్థుల ఎంపిక పూర్తయింది. తాజాగా హైదరాబాద్ లోక్సభ అభ్యర్థిగా గడ్డం శ్రీనివాస్ యాదవ్ పేరును ప్రకటించారు కేసీఆర్. ఇప్పటికే పదహారు స్థానాలకు దశల వారీగా అభ్యర్థులను ప్రకటించిన గులాబీ దళపతి హైదరాబాద్ స్థానానికి కూడా క్యాండిడేట్ ను డిక్లేర్ చేశారు. తెలంగాణ లోక్సభ స్థానాలకు పోటీ చేసే బీఆర్ఎస్ అభ్యర్థుల ఎంపిక పూర్తయింది. తాజాగా హైదరాబాద్ సంబంధించి కూడా గడ్డం శ్రీనివాస్ యాదవ్ పేరును ప్రకటించారు కేసీఆర్. ఇప్పటికే పదహారు, దీంతో పదిహేడు పూర్తిగా లోక్సభ స్థానాలకి అనౌన్స్ చేసినట్టుగా తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజు ద్వారా తెలుసుకుందాం. రాజు, మనం చూస్తున్నాం ఇప్పటికే హైదరాబాద్ అనేది ఈ మధ్య హాట్ టాపిక్ గా మారింది. ఇప్పటికే బీజేపీ అక్కడ మాధవీలతను అనౌన్స్ చేసిన తర్వాత ఫైట్ ఇస్తాం, ఈసారి ఎట్టి పరిస్థితులను దొంగ ఓట్లన్నీ కూడా తొలగించామంటూ హాట్ కామెంట్స్ మనం చూస్తూనే ఉన్నాం. సో ఈ రోజు హైదరాబాద్ సంబంధించిన క్యాండిడేట్ ని కూడా అనౌన్స్ చేశారు కేసీఆర్. మరి ఫైట్ ఏ విధంగా ఉంటుంది అనుకోవచ్చు?
సో ఆశ, హైదరాబాద్ పార్లమెంటు స్థానానికి సంబంధించినటువంటి పోటీ అనేది ఎలా ఎలా ఉంటుందనేది చాలా క్లారిటీగా ఉంటుంది. అక్కడ మజ్లిస్ సంబంధించినటువంటి ఆధిపత్యం చాలా బలంగా ఉంటుంది. మజ్లిస్ సంబంధించిన శాసన శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు కూడా మజ్లిస్ వరుసగా గెలుచుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి. కానీ గత రెండు ఎన్నికలుగా చూసుకుంటే రెండు వేల పద్నాలుగు కానీ పద్దెనిమిది ఎన్నికలు కనుక చూసుకుంటే అక్కడ పార్లమెంట్లో బీజేపీ అనేటువంటి పార్టీ చాలా బల బలంగా క్రమక్రమంగా బలపడుతుందని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. రా గత రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిదిలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి దాదాపు రెండు లక్షల పైచిలకు ఓట్లు రావడం అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి విషయంగా బీజేపీ అభివర్ణిస్తుంది. గతంలో కూడా చాలాసార్లు పోటీ చేసినా కనీసం అరవై వేల నుంచి లక్ష మధ్యనే ఓట్లు గెయిన్ అయినటువంటి పరిస్థితి. బీ ఎంఐఎం పార్టీ దాదాపు ఐదు లక్షలు నాలుగు లక్షల మెజార్టీని సాధించేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈసారి ఆ రెండు లక్షల పైచిలకు ఓట్లు రావడం, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అప్పుడు టీఆర్ఎస్ పార్టీగా పోటీ చేసినటువంటి పుస్తే శ్రీకాంత్ అనేటువంటి క్యాండిడేట్కి దాదాపు అరవై ఐదు వేల ఓట్లు రావడం జరిగింది. థర్డ్ ప్లేస్లో ఉన్నారు. సో ఈసారి కూడా గడ్డం శ్రీనివాస్ యాదవ్ పదిహేడు మొత్తం హైదరాబాద్కు సంబంధించినటువంటి పార్లమెంటు నియోజకవర్గానికి బీఆర్ఎస్ పార్టీ నుంచి గడ్డం శ్రీనివాస్ యాదవ్ అని చెప్పేసి గోషామహల్కి సంబంధించినటువంటి నాయకుడు, ఆయనకి ఈసారి హైదరాబాద్ పార్లమెంటు స్థానాన్ని బీఆర్ఎస్ పార్టీ కొద్దిసేపటి క్రితం కేసీఆర్ ప్రకటించడం జరిగింది. దీంతో ఆయన స్థానికుడు, రెండవది అక్కడ ఉన్నటువంటి ఆ కమ్యూనిటీలో కూడా చాలా బలమైనటువంటి పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తిగా చాలా కాలంగా పనిచేసుకుంటా ఉన్నారు. మరోవైపు గోషామహల్ నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యేగా కూడా ట్రై చేసి ఆ అవకాశం కోసం ట్రై చేశారు. కానీ ప్రస్తుతం రా కొన్ని తాజా రాజకీయ పరిణామాల్లో అది సాధ్యం కాలేకపోయింది. అయితే ఈసారి బీజేపీ కూడా హైదరాబాద్ స్థానం పైన చాలా కాన్సన్ట్రేట్ చేసిన నేపథ్యంలో ఈసారి పోటీ చాలా తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. అందు ఎంఐఎంకు మెజార్టీ ఎంతవరకు వస్తుంది అనేది కూడా గెలుపు గెలుస్తుండొచ్చు, కానీ మెజార్టీ ఎంత అనేది కూడా ఒక చాలా ఆలోచించాల్సిన విషయం. ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి చూసుకుంటే మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించిన దాంట్లో అన్ని స్థానాలు కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రకటించి ఒక అన్ని పార్టీ మిగతా బీజేపీ కాంగ్రెస్ పార్టీల కంటే కూడా ఒక అడుగు ముందే ఉందని చెప్పేసి కూడా మనం అనుకోవచ్చు. మొదట బోయినపల్లి వినోద్తో మొదలైనటువంటి ఈ ప్రకటన ఇప్పుడు గడ్డం శ్రీనివాస్ యాదవ్ కొద్దిసేపటి క్రితం ప్రకటించడం జరిగింది. ఆయనతోటి పూర్తిగా పదిహేడు స్థానాలకు పూర్తయింది. ఇందులో బీసీలకు మొత్తం పదిహేడు స్థానాలు కనుక బీసీలకు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సామాజిక వర్గాలకి ఆరు స్థానాలు కేటాయించడం జరిగింది. ఓసీలకు ఆరు స్థానాలు, ఎస్టీలకు రెండు, ఎస్సీలకి మూడు స్థానాలు కేసీఆర్ కేటాయించారు. ఇందులో ఒక మహబూబాబాద్కు సంబంధించి ఎస్టీ క్యాండిడేట్, అదేవిధంగా పెద్దపల్లి కొప్పుల ఈశ్వర్ ఎస్సీ క్యాండిడేట్, అదేవిధంగా కాసాని జ్ఞానేశ్వర్, అదేవిధంగా గాలి అనిల్ కుమార్, బాజిరెడ్డి గోవర్ధన్, తర్వాత పద్మారావు గౌడ్, ఇప్పుడు గడ్డం శ్రీనివాస్ యాదవ్, భువనగిరికి సంబంధించి క్యామ మల్లేష్, వీళ్ళు బీసీ క్యాండిడేట్లుగా ఉన్నారు. మిగతా వాళ్ళంతా కూడా ఓసీ క్యాండిడేట్లు, బోయినపల్లి వినోద్ కావచ్చు, అదేవిధంగా ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నట్టు ఎంపీగా ఉన్నటువంటి మన్నె శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా ఇక్కడ మనం చూసుకుంటే మెదక్ వెంకట్రామరెడ్డి ప్రజెంట్ ఎమ్మెల్సీగా పనిచేస్తున్నారు, ఆయనకు మళ్ళీ టికెట్ ఇవ్వడం జరిగింది. మల్కాజ్గిరిలో రాగిడి లక్ష్మారెడ్డి మొన్న రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ లోకి రావడం జరిగింది ఆయనకి. అదేవిధంగా ఇక్కడ డాక్టర్ కడియం శ్రీహరి కూతురు వరంగల్కి సంబంధించినటువంటి క్యాండిడేట్, ఆమెకు కావ్యకి అక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా ఇట్లా అన్ని సామాజిక వర్గాల్లో చూసుకుంటే ఆరు స్థానాలు బీసీలకు ఇచ్చినటువంటి పార్టీగా ఇప్పుడు ఉన్నటువంటి ఉన్న పార్టీలో అంటే కాంగ్రెస్ ప్రకటించిన సీట్లు కావచ్చు, బీజేపీ ప్రకటించినటువంటి సీట్లలో కనుక చూసుకుంటే అత్యధిక స్థానాలు కేటాయించినటువంటి పార్టీగా బీఆర్ఎస్ ముందుంటుందని చెప్పుకోవచ్చు. మొత్తం అన్ని స్థానాలు కూడా ప్రకటించారు. అయితే ఈ అభ్యర్థులకు సంబంధించినటువంటి ఎన్నికల ప్రక్రియను, ఎన్నికల షెడ్యూల్ అనేది కూడా ఈ ఉగాది తర్వాత కేసీఆర్ ప్రజల్లోకి వెళ్లేందుకు కావాల్సిన కార్యాచరణ తీసుకోబోతా ఉన్నారు. పార్లమెంటు నియోజకవర్గాల వారీగా అన్ని సమావేశాలు, సభలు కూడా ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ఇప్పటికే ఉన్నారు. ఇప్పటికున్నటువంటి మొన్న కరీంనగర్ సభ, అంతకుముందు నల్గొండ సభ, ఇప్పుడు తాజాగా చేవెళ్ళ మరియు మల్కాజ్గిరికి సంబంధించినటువంటి రెండు సభలు కూడా ఇప్పటికే ప్లాన్ చేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఉగాది తర్వాత ఈ సభలు నిర్వహించిన తర్వాత క్షేత్రస్థాయి బస్సు యాత్రలు చేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే కేసీఆర్ నిర్ణయించుకున్నారు. దానికి అవసరమైనటువంటి షెడ్యూల్ కూడా ఖరారు చేయబోతా ఉన్నారు. మరోవైపు కేటీఆర్, హరీష్ రావుకి సంబంధించి కూడా కొన్ని ఎట్లు ఎట్టి పరిస్థితుల్లో ప్రత్యేక ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలకు బీఆర్ఎస్ ఒక ప్రత్యేక పరిస్థితిని ఎదుర్కొంటుంది కాబట్టి ఆ ప్రత్యేక పరిస్థితులను అధిగమించి కనీసమైనటువంటి ప్రాతినిధ్యం సంపాదించుకోవాలంటే ఖచ్చితంగా కష్టపడాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి కొన్ని కాన్సన్ట్రేట్ సీట్లు కరీంనగర్ లాంటి, అదేవిధంగా కొన్ని భువనగిరి లాంటి సీట్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళ సిట్టింగ్ స్థానాలు ఉన్నటువంటి సీట్లు ఎక్కడ ఉన్నాయో ఆ స్థానాలు తిరిగి కైవసం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా చాలా సీరియస్గా ఎఫర్ట్ పెట్టేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఆశ.
Right Raju, thanks for the update.